అందరికీ నమస్కారం. చాలామందికి ఎక్కిళ్ళు వస్తూ ఉంటాయి. ఎక్కిళ్ళు కొద్దిసేపటికి తగ్గిపోతాయి, కానీ కొంతమందిలో కొద్దిసేపటికి తగ్గవు. ఒక్కొక్కరికి గంటల తరబడి, రోజుల తరబడి కూడా ఉంటాయి. అసలు hiccups రావటానికి కారణాలు ఏంటో తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఎక్కిళ్ళు సర్వసాధారణంగా వచ్చిపోతాయి, కానీ కొంతమందిలో రోజుల తరబడి, గంటల తరబడి అలానే ఉండిపోతాయి. అలాంటి వాళ్ళకి నేను చెప్పిన టిప్స్ పాటిస్తే త్వరగా ఎక్కిళ్ళు తగ్గిపోతాయి. అప్రాక్సిమేట్లీ టూ మినిట్స్ నుంచి ఫైవ్ మినిట్స్ లోపే తగ్గిపోతాయి అన్నమాట. అసలు ఎక్కిళ్ళు రావడానికి కారణాలు ఏంటి అంటే గ్యాస్ట్రైటిస్, కడుపు ఉబ్బరంగా ఉండటం, హడావుడిగా వాటర్ తాగటం కానీ లేదా భోజనం చేయటం, స్మోకింగ్ అండ్ ఆల్కహాల్, పొట్టలో ఇన్ఫెక్షన్ ఉండటం, మెటబాలిక్ డిజార్డర్స్, ఐసీయూ నుంచి వచ్చినప్పుడు, మరియు పేషెంట్కి శ్వాస ఆడక లోనికి గొట్టం వేసి తర్వాత తీసేసిన తర్వాత వస్తుంది. ఎందుకు వస్తున్నాయో కూడా వీటికి కొన్ని కారణాలు చెప్పలేము. అలాంటప్పుడు మన ఇంటి దగ్గరే మనం ఈ టిప్స్ పాటిస్తే తప్పకుండా ఈ ఎక్కిళ్ళు తగ్గిపోతాయి. ఎలానో తెలుసుకునే ముందు మరొకసారి చెబుతున్నాను, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. hiccups వస్తే మన ఇంటి దగ్గరే తగ్గించుకునే టిప్స్ అనమాట. నెంబర్ వన్, వాటర్ తాగాలి. వాటర్ తాగినా తగ్గకపోతే ఒక కోల్డ్ స్పాంజింగ్ అంటే ఐస్ ముక్కలు తీసుకుని ఒక క్లాత్లో పెట్టి మన ఫేస్ రీజియన్లో మర్దనా చేసుకోవాలి. ఫేస్ మొత్తం మర్దనా చేసుకోవాలి. ఇలా చేస్తే hiccups తగ్గిపోతాయి. అలా అయినా తగ్గట్లేదు అనుకుంటే బ్రీతింగ్ టెక్నిక్స్ అనమాట. స్లోగా బ్రీత్ తీసుకుని మనం బ్రీత్ వదలకుండా ఎంతసేపు ఉండగలమో అలా ఉండి మళ్ళీ స్లోగా బ్రీతింగ్ రిలీజ్ చేయాలి. ఇలా ఒక టూ మినిట్స్ చేస్తే hiccups తగ్గిపోతాయి. అయినా తగ్గట్లేదు అంటే ఇంకొక టెక్నిక్ ఉంది. అదేంటంటే నోరు మూతి గట్టిగా మూసేయాలి. ఇలా అంటే గాలి బయటికి లోనికి వెళ్లకుండా క్లోజ్ చేసి గాలి బయటికి వదిలేటట్లు ట్రై చేయాలి. అలా వదిలినప్పుడు మీకు చెవుల్లోకి ఉబ్బినట్టు చెవుల దగ్గర ఉబ్బుతుంది. టెన్ సెకండ్స్ చేస్తూ అలా వన్ మినిట్ టూ మినిట్స్ చేస్తే తగ్గిపోతుంది. సింపుల్గా చెప్పాలంటే నోరు మూతి ఇలా మూసేయాలి. మూతి గాలి బయటికి వెళ్లకుండా గాలి బయటకు వదులుతున్నట్టు ట్రై చేయాలి. బయటికి గాలి వెళ్ళకూడదు, లోనికి వెళ్ళకూడదు. ఈ రెండు క్లోజ్ చేసి గట్టిగా ఉండిచ్చే ముక్కు ద్వారా గాలిని బయటికి వెళ్తున్నట్టు పంపిస్తున్నట్టు ట్రై చేయాలి. అప్పుడు చెవుల దగ్గర ఉబ్బుతనం వస్తుంది. అలా ten seconds ten seconds gap ఇచ్చుకుంటా one minute two minutes చేస్తే ఎక్కిళ్ళు పూర్తిగా తగ్గిపోతాయి.
ఇది పెద్దవాళ్ళలో చేస్తాం. మరి చిన్నపిల్లలు వాళ్ళకి తెలియదు కదా ఇవన్నీ చేయటానికి, వాళ్ళకి ఏం చేయాలి అంటే ఎస్పెషల్లీ చెప్పాలంటే చిన్నపిల్లల్లో చిన్నపిల్లల్లో ఎక్కిళ్ళు వచ్చినప్పుడు అప్పుడే పుట్టిన బిడ్డ నుంచి వన్ ఇయర్ లోపు పిల్లలకి ఇలా ఎక్కిళ్ళు వచ్చినప్పుడు పిల్లలకి కొద్దిగా వాటర్ ఇవ్వాలి లేదా పాలు పట్టించాలి. అలా అయినా సరే తగ్గకపోతే వాళ్ళకి ఫేస్ చుట్టూతా కూడా ఈ కోల్డ్ స్పాంజింగ్ కొద్దిగా ఐస్ గడ్డ ఉన్న దాన్ని ఒక క్లాత్లో తీసుకుని స్కిన్ చుట్టూతా కోల్డ్ స్పాంజింగ్ చేయాలి. అలా చేసినా తగ్గకపోతే బ్యాక్ స్లాబ్స్ అంటే వీపు మీద భుజాన్ని వేసుకుని వీపు మీద ఇలా జో కొడుతూ ఉండాలి. ఇలా స్లాబ్స్ ఇస్తూ ఉంటే ఈ hiccups తగ్గిపోతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని మెడికల్ వీడియోస్కి చూడాలి అనుకుంటే మన ఛానల్లో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.